Seven eight six news channel media, your voice our report. Nellore పట్టణానికి చెందిన సయ్యద్ షాహిద్ హుస్సేనీకు ఈరోజు పాండిచ్చేరిలో ఆర్కిటెక్చర్ విభాగంలో డాక్టరేట్ ఇచ్చారు. షాహిద్ గారు గతంలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్ట్ ఊటీలో చదివారు. తర్వాత ఇంగ్లాండ్లోని బర్మింగ్హమ్ యూనివర్సిటీలో master of architecture urban planning పూర్తి చేసిన షాహిద్ హుస్సేనీకు అతను ఆర్కిటెక్చర్ విభాగంలో చేస్తున్న సేవలకు గాను దుబాయ్లో అతను ఆర్కిటెక్చర్గా అందిస్తున్న సేవలను చూసి the American University Global Peace U S A వారు పాండిచ్చేరిలో పాండిచ్చేరి అసెంబ్లీ స్పీకర్ are Selvam గారు మరియు పాండిచ్చేరి విద్యాశాఖ మంత్రి ఏ నామశివయం, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.